మహాభారతం భారతదేశపు మహాగాథ. ఇది నిజంగా ఎప్పుడు జరిగిందో మీకు తెలుసా? పాండవులు, కౌరవులు యుద్ధం చేసిన మహాభారతం నిజంగా ఎప్పుడు జరిగింది? వేదవ్యాసుడు స్పష్టంగా ఏ సంవత్సరమూ చెప్పకపోయినా పురాణ గణనల ప్రకారం మహాభారతం కలియుగం మొదలవ్వటానికి 36 ఏళ్ల ముందు, అంటే సుమారుగా 3139 బీసీలో జరిగిందని తెలుస్తోంది. అనే ప్రశ్నకు శాస్త్రీయ సమాధానం చెప్పిన వ్యక్తి నీలేష్ నీలకంఠ్ ఓక్. ఆయన ఖగోళ శాస్త్రం ఆధారంగా మహాభారత గ్రంథంలో ఉన్న 215 నక్షత్ర సంబంధిత వర్ణనలు ఆధారంగా, అలాగే నక్షత్రాల స్థితి, గ్రహణాల ప్రస్తావనలు, చంద్రగ్రహణాల వర్ణనలు వంటి విషయాలన్నింటినీ కంప్యూటర్ సాఫ్ట్వేర్లతో పరిశీలించి ఆయన చెప్పిన ఖచ్చితమైన తేదీ ఈసా పూర్వం 5561 సంవత్సరం. అదే రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలైందని ఆయన ఖగోళ ఆధారాలతో నిరూపించే ప్రయత్నం చేశాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఇరాక్, సిరియా మరియు ఇండోనేసియా, మలేషియా, కంబోడియా, వియత్నాం ఇలాంటి దేశాల్లో ఒకానొక సమయంలో ఉన్నట్టుండి పురుషుల సంఖ్య స్త్రీలతో పోలిస్తే చాలా తక్కువగా ఉండటం గమనించారు. అనగా అప్పటి వరకు 5 మిలియనగా ఉన్న పురుషులు చివరికి 16 మంది స్త్రీలకి ఒక పురుషుడుగా మారారు. ఇదంతా కేవలం 18 రోజులలో జరిగిన మార్పులు. ఇలా జరిగిన మార్పులు గురించి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చేసిన రీసెర్చ్ ప్రకారం వాళ్ళు చెప్పింది, ఇలా పురుషులకి తగ్గిపోవడానికి కారణం ఆ కాలంలో జరిగిన ఒక కుటుంబం మధ్య జరిగిన యుద్ధం అని తేల్చి చెప్పారు. అలానే ఈ యుద్ధం జరిగింది 5500 5700 BC మధ్యకాలంలో అని ప్రస్తావించారు. దీని ప్రకారం చూస్తే అది ఓక్ చెప్పిన మహాభారత యుద్ధకాలం అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ యుద్ధంలో చాలా రాజ్యాలు కొన్ని కౌరవుల తరపున, కొన్ని పాండవుల తరపున బరిలోకి దిగాయి. అందులో ఈ ప్రాంత రాజ్యాలు కూడా ఉన్నట్టు ఈ పరిశోధన చెప్పినట్లు ఆయన వెల్లడించారు. ఆయన చెప్పిన ఇంకొక సైంటిఫిక్ రీజన్ బలరాముడి తీర్థయాత్ర. పాండవుల వనవాస అజ్ఞాతవాసం దీక్ష తర్వాత శ్రీకృష్ణుడు కర్ణుడిని పాండవుల తరపున పోరాడమని అడగగా కర్ణుడు తిరస్కరిస్తాడు. అలాగే తన సోదరుడైన బలరాముడు ఈ కోరగా బలరాముడు ఇది నాకు ఇష్టం లేదు అని 42 రోజులు తీర్థయాత్రకు వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత శ్రీకృష్ణుడు హస్తినాపురానికి రాయబారానికి వెళ్తాడు. అది కూడా విఫలం అవుతుంది. ఈ సంఘటనలు జరిగిన 7 రోజుల తర్వాత మహాభారత యుద్ధం మొదలైంది. మహాభారతంలోని 33వ అధ్యాయం శల్యపర్వంలోని 5వ పద్యం. చతుర్యుద్ధ సహ వినార్ధ ద్వేచమే నిశ్రితస్య వే పూష్యానా సంప్రయతోస్మి శ్రవణే పునరాగతః.
ఈ పద్యం ప్రకారం పుష్యమి నక్షత్రాన 42 రోజులు తీర్థయాత్రకు వెళ్లిన బలరాముడు మళ్లీ యుద్ధం చివరి రోజు అయిన 18వ రోజు అంటే శ్రవణ నక్షత్రాన తిరిగి వచ్చాడు అని అర్థం. మహాభారతంలోని వచనాల ప్రకారం బలరాముడు పుష్య నక్షత్రం నాడు యాత్ర ప్రారంభించాడు. శ్రవణ నక్షత్రం నాడు తిరిగి వచ్చాడు. అలానే నీలకంఠ ఓక్ గారి ప్రకారం ఆయన గ్రహచార సాఫ్ట్వేర్ ప్లానెటేరియం ఉపయోగించి గత 10,000 సంవత్సరాల చరిత్రను పరిశీలించారు. పైన మహాభారతంలో చెప్పిన ప్రకారం ఆ కాలమానం ప్రకారం చంద్రుడు ఏ తేదీని పుష్య నక్షత్రంలో ఉన్నాడో చూశారు. అది అక్టోబర్ 9, 5561 BC బలరాముని యాత్ర ప్రారంభమైన రోజు. అలానే చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉన్న తేదీ చూశారు. అది అక్టోబర్ 25, 5561 BC బలరాముని తిరిగి రాక భీమ దుర్యోధన గదాయుద్ధం జరిగిన రోజు. అలా నీలకంఠ ఓక్ గారు చెప్పిన సమయంతో పైన మహాభారత శల్యపర్వం పద్యాన్ని పోల్చి చూస్తే బలరాముడు 42 రోజులు తీర్థయాత్రకు వెళ్తే ఆ 42 రోజులు పూర్తయ్యాకే వచ్చాడని ఆ పద్య వివరణ. ఈ మహాభారత పద్య వివరణ ప్రకారం నీలకంఠ ఓక్ గాని కాలగణన తప్పు అని తెలుస్తుంది. ఎలా అనగా, ఈయన ప్రకారం బలరాముడు యుద్ధానికి 7 రోజుల ముందు తీర్థయాత్రకు వెళ్తే 18వ రోజు తీర్థయాత్ర ముగించి వచ్చాడు. కానీ బలరాముడు 42 రోజుల తీర్థయాత్రకి వెళ్ళింది యుద్ధానికి 7 రోజుల ముందు, అలానే యుద్ధం జరిగింది 18 రోజులు. ఎలా చూసుకున్న 42 రోజులు కావు. అలా సంశయంలో పడిన నీలకంఠ ఓక్ వివిధ పురాణాలను చదవటం ప్రారంభించాడు. చివరికి తెలుసుకున్నది ఏమిటంటే, సంస్కృతంలో ఒక పదానికి చాలా రకాల అర్థాలు ఉంటాయి. అలానే పైన శల్యపర్వంలో చెప్పబడిన పద్యంలో పూష్యానా సంప్రేతోస్మి అనగా బలరాముడు పుష్యమి నక్షత్రంలో తీర్థయాత్రకు వెళ్ళాడు అన్నది నిజం. అలాగే శ్రవణే పునరాగతః అనగా శ్రవణ నక్షత్రంలో తిరిగి వచ్చాడు అని అర్థం కాదు. ఆయన 42 రోజులు తీర్థయాత్ర చేయలేదు. ఒకానొక రోజు తీర్థయాత్ర సమయంలో నారదుడు ఎదురుపడి ఇలా మహాభారత యుద్ధం జరుగుతుంది అనగా అతడు ఆ మాటలు విని శ్రవణే పునరాగతః అంటే అలా ఆ మాటలు విని బలరాముడు మళ్లీ తిరిగి తీర్థయాత్ర పూర్తి కాకముందే కురుక్షేత్రానికి వచ్చాడని అర్థం. దీన్ని బట్టి నీలకంఠ ఓక్ చెప్పిన మహాభారత యుద్ధ సమయం సరైనదే అని ఆయన నిర్ధారించాడు.